జై శ్రీరామ్. శ్రీదత్త చరిత్ర నాలుగవ అధ్యాయం. దత్తుని ఆవిర్భావము అధ్యాయము. బ్రహ్మ పదునాలుగు లోకములను సృష్టించెను. విధాత నేత్రముల నుండి జన్మించిన అత్రి మహాముని యొక్క భార్య అనసూయ. ఆమె మహాపతివ్రత, నిత్యము పతిసేవాపరాయణ. అతిథులకు ఆతిథ్యమిచ్చుటలో స్వప్నమందైనను ఆమె విముఖురాలు కాదు. ఆమె పాతివ్రత్యము మహిమ ఎంత విశిష్టమైనదనగా ఆమె స్వర్గలోక సర్వ ఐశ్వర్యములను హరించునేమో అని ఇంద్రాది దేవతలు కూడా భయభ్రాంతులై బ్రహ్మ, విష్ణు, మహేశ్వరును శరణుజొచ్చిరి. సూర్యుడు, అగ్ని, వాయువు కూడా ఆమెకు అసౌకర్యముగా కలుగుకుండునట్లును ఆమె పట్ల తమ ధర్మములను సున్నితత్వమును ప్రదర్శించెదరు. ఆమె పాతివ్రత్య మహిమను వినిన త్రిమూర్తులు క్రుద్ధులై ఆ పతివ్రత అంత మహిమ గలదా అని తలచి ఆమె పతివ్రతా ధర్మమునకు భంగము చేయతలచి అత్రి మహర్షి లేని సమయమున వారి ఆశ్రమమును ఆతిథ్యముకై విచ్చివేసిరి. వారామెతో, మాత, ఆకలిగొన్నవారము, మాకు త్వరగా అన్నమొసగుము. ఎల్లప్పుడూ మీ ఆశ్రమును అభ్యగతులు తృప్తి నందురని కీర్తిని తెలిసి వచ్చితిమి, నీకు శుభమగును అని పలికిరి. వారి మాటలు విన్న అనసూయ ఆతిథ్య ప్రదేశమున రంగవల్లులు తీర్చి వారిని ఉచితాసనముపై కూర్చుండచేసి నమస్కరించి అర్ఘ్యము నొసగి మంచి గంధ పుష్పాక్షతలచే పూజించి, మీరు సంధ్యావందనములు పూర్తి చేసుకునుడు, అన్నము తయారైనది, మీకు పెట్టెదను అని అనుష్ఠానముకే వెళ్ళినారు అనెను. వారు, అత్రి వచ్చు వరకు మేముండము, ఆలస్యము చేయకుము, శీఘ్రముగా అన్నము పెట్టిన భుజించదము అని పలికిరి. అంతటా ఆమె అట్లేనని అన్నము వడ్డించుటకు ప్రారంభించగానే వారు అభీష్టములకు తగినట్లుగా దిగంబరి అయి వడ్డించనే భుజించదమని పలికిరి. ఆమె ఒక్క క్షణము ఖిన్నురాలై, నా నా మనస్సు నిర్మలమైనది, వారు కామకేలతో నాకు పని ఏమి, నా భర్త తపోబలమే నన్ను తరింపచేయును అని మనస్సును సంకల్పము చేసుకుని అత్రి మహర్షి పాదములు స్మరించుకుని దిగంబరి అయి అన్నము వడ్డించుటకు బయటకు రాగా వారు ముగ్గురు పసిబాలలవై నేలపై పొర్లుచు ఆకలితో ఏడ్చుచుండిరి. అంతటా ఆమె వారిని లాలించి ఒక్కొక్కనిగా చేసి తన స్తన్యమును అందించగా వాటి నుండి వెలువడు పాలను త్రాగి అలసిపోగా వారిని పక్కపై పరుండచేసి మధురాగానము చేయసాగాను. ఇంతలో అనుష్ఠానం పూర్తి చేసుకుని వచ్చిన అత్రి మహర్షి విషయము తెలుసుకుని కొంతసేపు ధ్యానము చేసి తమ తపోబలముచే ఆ బాలకులను త్రిమూర్తులుగా గుర్తించి వారికి నమస్కరించెను. అప్పుడు త్రిమూర్తులు నిజరూపము వారికి దర్శనమిచ్చి ఆ దంపతులను వరము కోరమనిరి.
ఆ మహర్షి ధర్మపత్ని పవిత్ర వాక్కుననుసరించి ఆ త్రిమూర్తులనే తనకు సంతతి కావాలని వేడుకొనిరి. అట్లే బ్రహ్మ చంద్రుడుగాను, విష్ణువు దత్తుడుగాను, ఈశ్వరుడు దూర్వాసులుగాను జనించి పెరిగి పెద్దవారైరి. తదుపరి చంద్రుడు చంద్రమండలమునకు దూర్వాసుడు తీర్థదర్శనాకాంక్షుడై వెళ్ళిరి. త్రిమూర్త్యాత్మకుడైన శ్రీదత్తుడు వారి గృహమున నిలిచెను. ఈ శ్రీదత్తుడే గురు పరంపరకు మూలపీఠమాయెను. జై శ్రీరామ్.